సిటీ న్యూస్కి స్వాగతం.
మాతా కీ వందే వందే. ఈరోజు మన వరంగల్లో మొదటిసారిగా గణతంత్ర దినోత్సవం సందర్భంగా మేము అందరం తిరంగ యాత్ర నిర్వహిస్తున్నాం. మొత్తం వరంగల్, హన్మకొండ, కాజీపేట్ ఫైవ్ సిటీస్ కలిపి యాత్ర స్టార్ట్ చేయబోతున్నాం. రానున్న రోజులలో ఇంకా అద్భుతంగా చేస్తున్నామని మేము కోరుకుంటున్నాము.
మొట్టమొదటిగా నేడు డెబ్బై ఆరో గణతంత్ర దివస్ సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు. మరి నగర ప్రజలు వరంగల్, హన్మకొండ, కాజీపేట అందరి ఆధ్వర్యంలో ఇక నేడు మొట్టమొదటిసారిగా ఈ యొక్క తిరంగా యాత్ర తీయబడుతుంది. అది యొక్క వరంగల్ రైల్వే స్టేషన్ నుండి చౌరస్తా, పోచా మైదాన్, ఎంజిఎం మరియు ఫ్లైఓవర్ నుంచి ముగింపు వచ్చేసి పోస్ట్ ఆఫీస్ వరకు అవుతుంది. కావున రాబోయే రోజు యూత్ అందరూ దేశపైన దేశభక్తి పెరగాలి, యూత్లలో కూడా ఒక concept of the spirit of the India ఉండాలని చెప్పి ఒక ఆశతోని ఈ మొట్టమొదటిసారిగా ప్రయత్నం చేస్తున్నాం. కాబట్టి అందరూ దీన్ని సహకరించాలి. ఈ ర్యాలీలో పాల్గొన్న వారిలో వ్యాపారస్తులు, ప్రొఫెసర్లు మరియు జర్నలిస్టులు, పాత్ర విలేకరులు కూడా ఉన్నారు. పేరు పేరున అందరికీ ధన్యవాదం.